హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా పాలకూరతోని చెక్కలు చేశానండి. ఇదైతే చాలా హెల్దీ ఫుడ్. దీంట్లో ఏమేమి వేసాను, ఎలా చేశాను, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదైతే మాత్రం మీరు పూరీ ప్రెస్ ఉంటే దాంట్లో చేసుకోవచ్చండి, చాలా పలచగా కూడా వస్తాయి. నా దగ్గర లేదు అవైలబుల్గా, నేను మామూలుగా చేత్తోనే తడి క్లాత్ మీద వేసి చేశాను. ఇదైతే మంచి హెల్దీ ఫుడ్ అండి. క్రిస్పీ క్రిస్పీగా ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి మంచిగా కరకరలాడుతుంటే తింటారు. కరకర ఎక్కడ ఆడుతున్నాయి అంటారా? నేను తిని చూపిస్తాను ఉండండి. వినిపిస్తుందా? చాలా క్రిస్పీగా ఉన్నాయండి. మరి ఇప్పుడు క్రిస్మస్, త్వరలో సంక్రాంతి కూడా రాబోతుంది కదండి. ఈ వంటని మీ వంటల్లో చేర్చుకుని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మరి అసలు ఎలా చేశాను ఏంటని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మరి లేట్ చేయకుండా వచ్చేయండి. మరి
మనం ఈరోజు వరిపిండితోని పాలకూర చెక్కలు చేసుకోబోతున్నామండి. ఒక హాఫ్ కేజీ మాత్రం నేను వరిపిండి ఆడించుకున్నాను. ఒక 3 కట్టలు పాలకూర కడిగేసి తరిగి పెట్టుకున్నానండి. ఇది వేసేసుకుందాం. అలాగే ఒక టీ గ్లాసుడు అంటే ఒక పావు కేజీకి అలాగే ఈ పప్పు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. నానబెట్టేసుకున్నాను, నానిపోయింది. చూసారు కదా. అలాగే ఒక్క స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి, బాగుంటుంది. హెల్దీ రెసిపీ అండి ఇదైతే మాత్రం. అలాగే అల్లం పేస్ట్, కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము కారం వేసుకోవాలి. కారము మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, చాలకపోతే అప్పుడు కలుపుకుందాము. అలాగే సాల్టు, రుచికి సరిపడా సాల్టు కొంచెం వేస్తా, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ అవుతుందేమోననేసి. కరివేపాకు కూడా తరిగేసి కడిగేసి పెట్టుకున్నాను. అలాగా ఇప్పుడు మనము ఇవన్నీ మిక్స్ చేసుకొని ఉప్పు కారం సరిపోయినా లేదో చూసుకున్నాక అప్పుడు వాటర్ వేద్దాం. హాట్ వాటర్ కూడా చూడండి, నేను వెయిట్ చేసి పెట్టుకున్నాను, హాట్ వాటర్తోనే కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఇది కలిపేసుకుందాం ఇలాగా. పిండి అయితే మనం ఇలా కలిపెట్టుకున్నామండి, అన్నీ వేసేసి. ఇదిగో ఈ సైజు, మీకు పెద్దవి కావాలంటే పెద్ద ఉండలు, చిన్నవి కావాలంటే చిన్న ఉండలు చేసుకొని, ఇదిగో వైట్ క్లాత్ ఒకటి నేను తడిపేసుకుని గోను మీద వేసుకున్నానండి. ఇలాగ చేసేసుకోవటమే అన్నీ ఈ క్లాత్ నిండా చేసేసుకొని అప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం అనమాట. నేనైతే ఇలా చేసేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. మనం చూడండి ఇవి ఇలాగ చేసి పెట్టుకున్నాము. దీని మీద ఇలాగ తడి క్లాత్ మీద చేసుకోవాలండి. ఆయిల్ కాగినాక వేసుకోవాలి. మనం కళాయి నిండా వేసేసుకోవడమే ఇంకా. కానీ మంచి క్రిస్పీ అండ్ హెల్దీ రెసిపీ అండి. ఎక్కువ స్వీటు స్వీటు తినలేం కదా మనము.
ఇలాగ జాగ్రత్తగా ఆయిల్ మీద పడిపోకుండా జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. కళాయి నిండా వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా వేగనివ్వాలి, వేగనిచ్చేద్దాం. మనకి చెక్కలు అయితే కాలిపోయినాయండి. ఇదిగోండి చూసారా ఎంత మంచి కలర్లో వచ్చేసినాయో. అంతే. ఇలాగా ఆయిల్ కొంచెం కారిన తర్వాత వడగిన్నెలోకి వేసేసుకొని మళ్ళీ యాజ్ టీజ్గా మనము ఆ ప్రిపరేషన్కి వెళ్ళిపోదాం. ఫైనల్ అయితే అయిపోయినాయండి. ఎప్పుడైపోద్దా ఎప్పుడైపోద్దా అని నేనైతే వెయిట్ చేశాను. చాలా టైం పట్టేసింది. ఒక్కదాన్నే చేసుకోవటం కదండి. మనకి పూరి ప్రెస్ ఉన్నా దాంట్లో పెట్టి చేస్తే ఇంకా పలచగా వస్తాయండి. నా దగ్గర అది అవైలబుల్గా లేదు కాబట్టి నేను హ్యాండ్తోనే చేసేసుకున్నాను. ఇవైతే అయిపోయినాయి. ఇగో చూడండి లాస్ట్ ఇవన్నీ వండేసాను అనమాట. చూడండి అది దీంతో ఈ వాయితోని మనకి లాస్ట్ ఇంకా అయిపోయినాయి, తీసేస్తాను వేగిన తర్వాత.